హలో ఆల్, ఈరోజు మనం నార్మల్గా రైస్ చేసుకుంటాం. బట్ బగారా రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకొని అందులో హోల్ గరం మసాలా వేసుకొని కరివేపాకు కొద్దిగా, ఉల్లిపాయలు కొద్దిగా వేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని ఇందులోకి two full glasses of water add చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులో సరిపడా ఉప్పును కూడా వేసుకొని మసలనివ్వాలి. అలా మసిలిన ఈ వాటర్లో వాష్ చేసుకొని క్లీన్ చేసిన రైస్ని ఇందులో వేసుకొని బాగా కలిపి ఉడకనివ్వాలి. మనం ప్లెయిన్ రైస్ వండుకుంటే గంజి వంపుతాము. బట్ ఈ బగారా రైస్కి రైస్ ఎంత తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీ ఆఫ్ వాటర్ లెవెల్ కూడా మనం చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బగారా రైస్కి గంజి వంపకూడదు కాబట్టి. తర్వాత ఇలా కొద్దిగా ఉడికిన రైస్ పైన కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో దమ్ పెట్టాలి. చివరిలో అన్నం ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి కొద్దిగా అన్నం మెతుకుని నలుపుకుంటే మనకి అన్నం ఉడికిందో లేదో తెలిసిపోద్ది. దాన్ని బట్టి కాసేపు దమ్ పెట్టుకోవాలా లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలా అనేది మనకి తెలుస్తుంది. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. డైలీ ప్లెయిన్ రైస్ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా బగారా రైస్ చేసుకొని తినండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. Thank you all.